జనసేన పార్టీ ఎమ్మెల్యేలను జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు హెచ్చరించారు. ఎమ్మెల్యేలు మీ పనితీరు మార్చుకోవాల్సిందే, లేదంటే చర్యలు తప్పవు అంటూ జనసేన పార్టీ ఎమ్మెల్యేలకు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వార్నింగ్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ DVS గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
జనసేన పార్టీ ఎమ్మెల్యేలను ఆ పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు హెచ్చరించినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఎమ్మెల్యేలు మీ పనితీరు మెరుగుపడాల్సిందే, మీ పనితీరు మార్చుకోవాల్సిందే, లేదంటే చర్యలు తప్పవు అంటూ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఎమ్మెల్యేలను హెచ్చరించినట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో దీని మీద మీ విశ్లేషణ ఏంటంటే ఏం చెప్తారు సార్?
అంటే మొన్న తెలుగుదేశం అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు మరి టీడీపీ ఎమ్మెల్యేలకి క్లాస్ పీకారు. ఒక 7 ఎమ్మెల్యేలు మరి వాళ్ళు ఆ తప్పులు సరిచేసుకోవాలంటూ మరి ఆయన మామూలుగా సీరియస్ అవ్వాల, ఫైర్ అయ్యారు. అట్లాగే అంతకుముందు విస్తృత సమావేశంలో లేకపోతే ఆ కూటమి లెజిస్లేచర్ పార్టీ భేటీలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఎలా అయితే అంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల పనితీరు పైన నివేదికలు, విశ్లేషణ, వాళ్ళకి వార్నింగ్లు ఇస్తున్నారో అదేవిధంగా కూటమి భాగస్వామ్య పక్షాలు ఇప్పుడు జనసేన లేకపోతే బీజేపీ ఎమ్మెల్యేల యొక్క పనితీరు పైన కూడా నివేదికలను వాళ్ళకి అందజేయండి, తప్పొప్పుల్ని తెలియజెప్పండి, ఏదైనా పొరపాట్లుంటే దిద్దుకోమనండి. అందులో భాగంగానే ఇవాళ మరి జనసేన ఎమ్మెల్యేలకి పవన్ కళ్యాణ్ క్లాస్. ఇది చూడగానే నీకు అనిపించేది ఇట్లా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా క్లాస్ పీకాడా? ఇప్పుడు ఆయనకు కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఆయన మరి ముఖ్యమంత్రిగా పనిచేశాడు, 5 ఏళ్ళు అధికారం చెలాయించిన జగన్మోహన్ రెడ్డి ఆ 5 ఏళ్లలో లేదు ఈ 14 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యేలను ఉద్దేశించి ఫైర్ అయ్యాడు, ఏది తప్పులు దిద్దుకోమన్నాడు, ఇంకోసారి ఈ విధంగా చేస్తే బాగోదని హెచ్చరించాడు అనే మాట ఎప్పుడన్నా చదివావా, విన్నావా?
సార్.
అంటే తప్పులు ఎవరైనా చేస్తారు, సహజం. ఆ తప్పుల్ని ఆ కుటుంబ పెద్ద ఏం చేయాలా? సరిచేయాలి.
సరిదిద్దే ప్రయత్నం చేయాలి.
ఇప్పుడు బిడ్డలు తప్పు చేసినప్పుడు తండ్రి ఏం చేయాలి? దిద్దాలి కదా, హెచ్చరించాలి కదా, అప్పుడప్పుడు మరి దెబ్బలు కూడా పడాలి కదా. అట్లాంటిది క్రమశిక్షణ పరంగా వైసీపీ ఎక్కడుంది, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎలా ఉన్నాయి? ఇప్పుడు తప్పు ఇప్పుడు ఒకటి, ఈరోజు జనసేన అధిపతి మరి పవన్ కళ్యాణ్ ఇచ్చిన దాంట్లో పదవులు కావాలి పదవులు కావాలి అని ఆవేదన పడటము లేకపోతే మాట్లాడటము కాదు, పదవుల వ్యామోహంలో పడి మన మూలాలు మర్చిపోతే ఎలా అన్నాడు. ఒకసారి గతంలో విశాఖపట్నంలో తన అనుభవాల్ని గుర్తు చేశాడు.
ఆ రోజు జగన్ సీఎంగా విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ అడుగు పెడితే ఏమైంది? ఒక యుద్ధ వాతావరణం సృష్టించారు. ఆయన అసలు ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రానివ్వలేదు. ఆయన అసలు తీసుకుపోయి హోటల్లో బంధించారు. ఈ మార్గంలో వెళ్తూ ఆయన పాపం ఎవరు అభిమానులు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని చెప్పి చేతులు ఊపుతుంటే తను కూడా చేయి ఊపితే అక్కడ లోపల ఉన్న డిప్యూటీ పోలీస్ కమిషనర్ చేయి లాక్కున్నాడు. ఎవరిది? పవన్ కళ్యాణ్ చేయి లాగేశాడు. అసలు ఇంత అణిచివేత, ఇంత వేధింపులు, హింస తట్టుకుంది అక్కడ జనసేన.
సార్.
ఆ కేసులో, ఆ ఇన్సిడెంట్లో 125 మంది జనసేన నాయకులను అరెస్ట్ చేసి జైళ్ళకు పంపారు. నీకు గుర్తుండే ఉంటుంది.
సార్.
ఆ రోజు రోజా ఎయిర్పోర్ట్లో ఎదురుపడితే ఆమె ఏదో ఏలు చూపించింది, అదేదో అసభ్యంగా సంజ్ఞ ఏలుతో, ఎవరు? రోజా. ఆమె మీద రాళ్ళు వేసినట్టున్నారు వీళ్ళు జనసేన కార్యకర్తలు. పెద్ద యుద్ధం. ఆ పరిస్థితులు గుర్తు చేసుకోండి. ఏది? జగన్మోహన్ రెడ్డి హయాంలో తెలుగుదేశం అణిచివేత, అరెస్టులు, తప్పుడు కేసులు, నిర్బంధాలు, లేకపోతే జనసేన వాటిపైన మరి కేసులు, ఇవన్నీ గుర్తు చేసుకుని ముందు మీరు పదవులు పదవులని కాదు, ఆ ఎమ్మెల్యేలందరి యొక్క నివేదికలు కూడా ఇచ్చారు. సీల్డ్ కవరా? ఏ కవరు?
సార్.
సీల్డ్ కవర్లో వాళ్ళందరి యొక్క ప్రోగ్రెస్, తప్పులు ఒప్పులు, ఇప్పుడు ఆ నియోజకవర్గంలో వాళ్ళు చేసిన మంచి, లేదు వాళ్ళ ప్రవర్తనలో లోపాలు ఎత్తి చూపిన నివేదికలన్నీ వాళ్ళకి ఇచ్చినట్టున్నారు. గతంలో తెలుగుదేశం వాళ్ళకు కూడా ఇచ్చారు. ఇట్లాగే ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు అటు క్యాబినెట్ పనితీరు, మంత్రుల ఫైళ్ల క్లియరెన్స్ మొన్న కూడా మనం మాట్లాడుకున్నాం.
అవును.
ఎవరి దగ్గర ఫైళ్ళు ఎక్కువ పేరుకుపోయాయి అనే దాంట్లో ముఖ్యమంత్రి క్లాస్ పీకారు. ఇప్పుడు ఫరూక్ ఎవరో ముందంజలో ఉన్నాడు ఫైళ్ళ క్లియరెన్స్లో, ఆయన ఎవరో బుడిత రాజశేఖర్ ఎవరో ప్రిన్సిపల్ సెక్రటరీ. అసలు ఆయన ఏంటి 11 గంటల్లో ఆ ఫైల్ క్లియర్ చేసేస్తున్నాడు. సీనియర్ ఐఏఎస్లు వాళ్ళతో మనం పోటీ పడాలి ఫైళ్ళ క్లియరెన్స్లో. ఒక్కొక్కటి దగ్గర ఫైళ్ళు ఇన్నిన్ని రోజులు మీరు పెట్టుకుంటే ఎట్లా అని క్లాస్ పెట్టారు. అంటే ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా ఫైళ్ళు ఉన్నాయి, కానీ తను కూడా వేగంగా చూస్తున్నానంటూ పయ్యావుల కేశవ్ దగ్గర ఎన్ని ఫైళ్ళు ఉన్నాయి, లోకేష్ దగ్గర ఎన్ని ఫైళ్ళు ఉన్నాయి అంటూ కంపేర్ చేస్తూ డిప్యూటీ సీఎం దగ్గర ఫైళ్ళు పేరుకుపోవటం. నాదెండ్ల మనోహర్ ఇంకో మాట అన్నారు, నా దగ్గర ఏమి ఫైల్స్ లేవండి
అంటే టాప్ 5లో నాదెండ్ల మనోహర్ వచ్చారు కదా సార్.
నాదేమి కాదు అంటే మరొకసారి క్రాస్ చెక్ చేసుకోమన్నారు. తన దగ్గర ఏదో ఒక ఫైలే పెండింగ్ ఉంది, అది కూడా ఏది ఆ రేషన్ వాహనాల, అది కూడా ఆ మనీ బిల్ కాబట్టి అదేదో పెండింగ్ ఉందనో ఏదో చెప్పిన దీంట్లో వాళ్ళకు కూడా ఒకసారి క్లాస్ పీకారు. ఏది నివేదికలు తయారు చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా నివేదికలు రూపొందించమని హెచ్చరించిన దీంట్లో మరి జనసేన పవన్ కళ్యాణ్ ఇవాళ పీకిన క్లాస్ ఎవరిని ఉద్దేశించి, ఎవరు మరి గీత దాటారు?
గట్టు తప్పారు. ఇప్పుడు లోకం మాధవీయ, లేకపోతే సుందరపు విజయ్ కుమార, లేకపోతే బొలిశెట్టి శ్రీనివాస, అసలు ఆయన ఎవరు ఉన్నారు, పోలవరం ఎమ్మెల్యే బాలరాజు ఏదో ఉంది, ఎవరో రాంబాబు, దేవినేని ఉమా ఏదో ఆడియో ఆ మధ్య బయటకు వచ్చిన దీంట్లో. మరి అక్కడ వాస్తవాలు ఎంత మేరకున్నా, ఏది ఇప్పుడు వాటిల్లో కొన్ని ఏఐ జరుగుతున్నాయి, డీప్ ఫేక్ వీడియోలు వదులుతున్నారు, ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు అంటుకుంటే షాక్ కొడుతున్నాయి. సోషల్ మీడియా ఇవాళ తీవ్రంగా మారిన పరిస్థితుల్లో మద్యం జోలికి వెళ్ళొద్దు, ఇసుకలో ఏలు పెట్టద్దు, ఎన్ని మాట చెప్పారు. అటు ముఖ్యమంత్రి క్లాస్ బీకారు Chandrababu, deputy CM class బీకారు. అది తెలుసుకోవాలి. ఎమ్మెల్యేలు కూడా వీళ్ళేంటి వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోతారా? ఇప్పుడు 82 మంది వన్ టైం ఎమ్మెల్యేలు ఉన్నారు, ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళు.
అవును.
ఇప్పుడు ఇవాళ చంద్రబాబు ఎలా గెలిచాడు? 9 సార్లు, 8 సార్లు నీ కుప్పం నుంచే నీకు కాన్సిక్యూటివ్గా గెలుచుకుంటూ వస్తున్నాడు. లేకపోతే అయ్యన్న పాత్రుడు 6 సార్లు గెలిచాడు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి 7 సార్లు గెలిచారు. కొంతమంది అసలు ఎలా ఆ నియోజకవర్గాన్ని నర్చర్ చేస్తున్నారు, ఎలా ఇది సాధ్యమైంది? 9 సార్లు ఎమ్మెల్యేగా ఉండటం అంటే అదేం మామూలు విషయం కాదు. చంద్రబాబు ఆయన ముఖ్యమంత్రిగా, పార్టీ అధ్యక్షుడిగా విధులు నిర్వహిస్తూనే నియోజకవర్గాన్ని ఆయన పట్టుకొచ్చిన విధానం వీళ్ళందరూ అది పట్టుకోవాలి.
సార్
ఇప్పుడు ఇవాళ ఎమ్మెల్యేలు క్లాస్ పీకర్ క్లాస్ పీకర్ అనుకుంటే కాదు కదా. ఇప్పుడు తెలుగుదేశంలో మనం చూసాం కొలికపూడి శ్రీనివాసరావు, ఆయన పైన అప్పట్లో పెద్ద గోల పుట్టింది. తర్వాత ఆయన కొంచెం రైట్ అయినట్టున్నారు. లేకపోతే మొన్న లేటెస్ట్గా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. ఇప్పుడు అక్కడేది అసలు ఆయన బుడ్డ మొన్న చూసాం శ్రీశైలం ఎమ్మెల్యే ఆ అటవీ సిబ్బంది పైన దాడి చేయటం, అందుట్లో అసలు ఒక జనసేన అతను కూడా ఉన్నాడు.
బుడ్డా రాజశేఖర్ రెడ్డి
అటు A1గా A2గా మరి వాళ్ళిద్దరే, అక్కడ జనసేన ఇన్ఛార్జి మరి ఎమ్మెల్యే బుడ్డ. ఇవన్నీ కూడా ఏంటి గుణపాఠాలు. ఇప్పుడు షాక్ తగులుతున్నాయి, ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవాలి. కొలికపూడి శ్రీనివాసరావు అక్కడ గుంత పూడ్చలేదు అని చెప్పి అక్కడికి వచ్చి కుర్చీ వేసి కూర్చుంటానంటే, లేకపోతే వాడిల్లు కూల్చాలి అని చెప్పి ఆయనే ప్రొక్కలేని ఎక్కితే ఆవేశం ఉండకూడదు. ఇక్కడ మీరేంటంటే ఇక్కడ రియాలిటీ, ఇది సినిమాలు కాదు. ముందు రియాలిటీలో ఉండాలి, కార్యకర్తలను పట్టుకురావాలి. అది కూడా పవన్ కళ్యాణ్ చెప్పాడు ఈరోజు. ఏది, వాళ్ళ కార్యకర్తల కష్టంతో మనం గెలిచాం, వాళ్ళ కష్టం ఏంటో విచారించండి, కార్యకర్తల గొంతుని ఆలకించండి, వాళ్ళని ముందు సాటిస్ఫై చేయాలి.
ఓకే.
ఎందుకంటే అటు తెలుగుదేశం కానీ వాళ్ళ జనసేన కానీ కార్యకర్తల పార్టీలు, సంస్థాగతంగా బలంగా ఉన్న పార్టీలు అన్నమాట. వీటిని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు నడవాలి. ఇప్పుడు ఏది పడితే అది చేస్తాం, ఏది పడితే అది చెందుతామంటే అధిష్టానం చూస్తూ ఊరుకో. ఇవాళ ఎమ్మెల్యే కావాలా, కార్యకర్తలు కావాలా, నియోజకవర్గం గెలవాలా అనుకున్నప్పుడు 2, 3 తీసుకుంటారు. ఎమ్మెల్యే నువ్వు కాబట్టి ఇంకోడు అవుతాడు. అంటే వీళ్ళకున్న పదవి కేవలం 5 ఏళ్ళు మాత్రమే. ఈ 5 ఏళ్లలో నేను మొత్తం చక్కబెట్టుకుంటాను, నేను మరి సంపాదించుకుంటానంటే దెబ్బతింటారు.
ఓకే.
సుదీర్ఘ భవిష్యత్తు కావాలా, ఇప్పటికిప్పుడు మీరు మరి సాటిస్ఫై అవుతారనేది వాళ్ళే నిర్ణయించుకోవాలంటూ ఈ క్లాసులు ఈ విధంగా సీరియస్ అవ్వడం గతంలో జగన్ చేశాడా? చేస్తే జగన్మోహన్ రెడ్డి పార్టీ పరిస్థితి ఇలా వచ్చేదా?
ఓకే.
151 ఎక్కడ, 11 ఎక్కడ? అంటే ఇంకా తెలుగుదేశం, జనసేన, లేకపోతే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి, ప్రజలందరిలో చర్చ.
Sir, okay sir, thank you so much.